గుడి తెలుపు శ్రీ గణేశన్న పిలుపు. కలిసి
జనహృదయ నేత, ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అంటూ ప్రజాశ్రేయస్సు కోరే కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు doctor BR Ambedkar Bowenpally vegetable market మాజీ డైరెక్టర్ శ్రీరాముల ప్రభాకర్ మరియు Durga and co vegetables Bowenpally market.
గణేశన్నతోని నడవరే మచ్చలేని లీడరే. గుడి తెలుపు శ్రీ గణేశన్న పిలుపు. కలిసి
ప్రజానాయకుడు, అభివృద్ధి ప్రదాత, జనహృదయ నేత, కంటోన్మెంట్ ప్రజల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అంటూ ప్రజాశ్రేయస్సు కోరే కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు C4 Krishna Reddy, cantonment Congress senior leader.
చలో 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 రే గలే గలే మిలో రే.
నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ కాంగ్రెస్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. లీ ప్యాలెస్ లో జరిగిన జన్మదిన వేడుకలకు పెద్ద ఎత్తున కంటోన్మెంట్ కాంగ్రెస్ శ్రేణులు, అభిమానులు పాల్గొని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తల నడుమ కేక్ కట్ చేసి శాలువాలు, పుష్పగుచ్చాలు అందజేసి శ్రీ గణేష్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కంటోన్మెంట్ సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు doctor BR Ambedkar Bowenpally vegetable market మాజీ డైరెక్టర్ శ్రీరాముల ప్రభాకర్, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఆనంద్ బాబు, రాష్ట్ర కార్యదర్శి యాదగిరి, టీపీసీసీ ఆర్గనైజేషన్ సెక్రటరీ బద్దం బలవంత్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు C4 B Krishna Reddy, P Anjaneyulu, J Kanakaraju Yadav, Naresh, D Srinivas, D Sandeep, Dandugula Ashok, పలువురు రాజకీయ ప్రముఖులు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. వేద పండితులు, పాస్టర్లు ఆయనకు ఆశీర్వచనం అందజేశారు.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించి నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే. హే నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా. నీ జన్మ ఒక స్వాతంత్ర్యం, నీ పలుకులే సందేశం, నీ అడుగు ఆనందమయం, కంటి చూపులే కిరణ్మయం. నేల మీద జారిపడ్డ చంద్రుడా, మళ్ళీ జన్మ ఎత్తిన మహాత్ముడా.
కోట్లాది కళ్ళలోన కన్నీటి దారలకి ఆనకట్ట వేసినట్టి జన్మనీదయ, త్యాగాల భూమిలోన యాగాలు చేయించి గాయాలు చెరిపినట్టి గుండె నీదయ, పేదవాడి పెదవి మీద నవ్వు నీదయా, పెళ్లి పల్లకి నీవయా.
గుండె గుడి తెలుపు శ్రీ గణేశన్న పిలుపు, కలిసి
జనహృదయ నేత, ప్రజానాయకుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అంటూ ప్రజాశ్రేయస్సు కోరే కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు doctor BR Ambedkar Bowenpally vegetable market మాజీ డైరెక్టర్ శ్రీరాముల ప్రభాకర్ మరియు Durga and co vegetables Bowenpally market.
గణేశన్నతోని నడవరే మచ్చలేని లీడరే. గుండె గుడి తెలుపు శ్రీ గణేశన్న పిలుపు, కలిసి
ప్రజానాయకుడు, అభివృద్ధి ప్రదాత, జనహృదయ నేత, కంటోన్మెంట్ ప్రజల ఆశాజ్యోతి, అన్నా అంటే నేనున్నా అంటూ ప్రజాశ్రేయస్సు కోరే కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. శుభాకాంక్షలు తెలియజేస్తున్న వారు C4 Krishna Reddy, cantonment Congress senior leader.
చలో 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 రే గలే గలే మిలో రే.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.